నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మీరు తాళపత్ర గ్రంథాల నుండి మాకు ఉండే ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని తెలియజేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి శత్రుపీడ గురుగారు. చాలా మందికి ఏంటంటే వీళ్ళు ఎదుగుతున్నారు అంటే వాళ్ళతో పాటు శత్రువులు కూడా అలాగే వీళ్ళకి వస్తూనే ఉంటారు. ఆ శత్రువుల నుండి అంటే ఏడుపులైనా అవనియ్యండి, అలానే శత్రుబాధ నుండి తప్పించుకోవటానికి ముఖ్యంగా కోర్టు కేసులు కూడా గురుగారు ఇప్పుడు చిన్న చిన్న విషయాలకి కోర్టు దాకా వెళ్ళిపోతూ ఉంటున్నారు. సో ఈ కోర్టు కేసుల నివారణ కోసం కానీ ఏదైనా సింపుల్గా ఇంట్లో చేసుకునే మంత్ర జపం తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మ. మనకి అన్ని బాధలకెల్లా పెద్ద పీడ, పెద్ద బాధ ఏంటంటే శత్రుపీడ, శత్రుబాధ. అది మనుషులకే కాదు, పశువులకి, పక్షులకు కూడా ఉంటాయి. చూడండి, ఒక పిల్లి ఉంటుంది, దాన్ని కుక్క తరుముద్ది, అదేం చేయదు కానీ తరుముద్ది. అలాగే ఎలకని పిల్లి సహజం అంటారు దీన్ని. ఆ విధంగా మనిషి ఎదుగుతున్నప్పుడు శత్రువులు అనేటటువంటి వాళ్ళు తయారైపోతారు.
అవును.
ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇలాంటి యొక్క నెగిటివిటీస్ వల్ల వీళ్ళందరూ కూడా ఈ యొక్క నెగిటివిటీ పెరుగుతుంది.
అవును.
దీని నుంచి మనం రక్షించుకోవడం కోసం దైవ సాధన అనేటటువంటిది అవసరము, గురువు యొక్క రక్షణ అనేటటువంటిది అవసరం. గురువు అనుగ్రహం ఉండాలి.
అవును.
ఆ గురువులు జగద్గురువులై ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు గురువులు అంటే తన తపశ్శక్తిని ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు ఒక శత్రువు వచ్చాడు, అనవసరంగా ఒకడిని కొట్టాడు, కొడితే ఈ మంత్రజపం చేసుకో అని చెప్పేస్తారు తప్ప ఇప్పుడున్న గురువులు కూడా వాడు కూడా వచ్చి పోలీస్ స్టేషన్కి రావాలి. పోలీసులు మేము కేసు తీసుకోమంటారు.
అదే.
నువ్వెందుకు తీసుకోవు? ఎస్ఐ, సిఐని కలవాలి, సిఐ తీసుకోకపోతే ఏసీపీని కలవాలి, డీసీపీని కలవాలి, కమిషనర్ని కలవాలి, డీజీపీకి కలవాలి, ఉన్నతాధికారులు చేయాలి. వాళ్ళు కూడా తీసుకోనంటే ప్రైవేట్ కంప్లైంట్ వేయాలి, కోర్టులో వేయాలి. ఈ రకంగా ఈ కోర్టు కాకపోతే హైకోర్టు, ఈ విధంగా పోరాట పటిమని నేర్పేవాడే గురువు. కొన్ని వేల కేసులు నేను మొత్తం టోటల్గా అన్ని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి ఆల్ పోలీస్ ఆఫీసర్స్కి తెలుసు. నేను పోలీస్ కమిషనర్స్ తిరుమలరావు గారి దగ్గర నుంచి, మొన్న చేసినటువంటి జితేంద్ర గారి దగ్గర నుంచి మొత్తం అందరూ నా స్నేహితులే. మరి అది ఉండాలి. అలాగే వేదశాస్త్రంలో కూడా మనం పట్టుకునే దేవతలు కానీ, గురువు కానీ, మంత్రం కానీ ఏదో మనం చేసేస్తున్నాంలే అని కాదు. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇది కపాలమాల అంటారు దీన్ని, దీన్ని భైరవీ యంత్రం అంటారు. ఇది సాక్షాత్తు పరమశివుడు ఇచ్చింది. అమ్మవారు ఉపాసన చేసినప్పుడు మనం కపాలమాల వేసుకునే చేయాలి.
అదే గురుగారు.
మహాకాళి, తార, చండి, ఆ త్రిపుర భైరవి, ప్రత్యంగిర, చిన్నమస్థ, బగళాముఖి, తర్వాత ధూమావతి, రాజశ్యామల, మాతంగి, తర్వాత మనకి త్రిపుర భైరవి కాకుండా షోడశి అంటే లలితా భువనేశ్వరి కమలాత్మిక. గ్రౌండ్ స్టేట్లో ఉన్న దేవతలను ఎలా కంట్రోల్ చేయాలి రావాలి, ఎక్సైటెడ్ స్టేట్లో ఉన్నటువంటి శక్తుల్ని ఎలా కంట్రోల్ చేయాలి రావాలి.
హ్మ్.
ఎక్సైటెడ్ స్టేజ్ అంటే ఏంటి? తంత్ర దేవతలు అంటాం వీళ్ళంతా.
హ్మ్.
సో ఈ విధంగా చేస్తూ మనము వైదికంగా ఉండాలి.
హ్మ్.
మళ్ళీ అందరూ కూడా వేదహితంగా ఉండాలి, వేదం బోధించినట్టు ఉండాలి. తారాదేవిని అగస్త్య మహర్షి వేదహితంగా చేశాడు.
ఓకే.
రావణ బ్రహ్మ వేదాలకి తో సంబంధం లేకుండా వాడు ఏం చేశాడు? వాడు అవి అవైదికంగా చేశాడు, అంటే వేదాలకు వ్యతిరేకంగా చేశాడు.
హ్మ్.
మేకలను కోయడం, కోళ్ళను కోయడం, మందు బాటలు పెట్టడం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా కూడా చేయకూడదు.
అవును గురుగారు. హ్మ్.
తన తలలు తను కట్ చేసేసుకోవడం, తన చేతులు తను కట్ చేసుకోవడం. రావణ బ్రహ్మే మంచోడు ఇప్పుడు ఉన్న వాళ్ళకంటే. వాడి అట్లీస్ట్ వాడి తలలు వాడు కట్ చేసి పెట్టుకున్నాడు.
హ్మ్.
వీళ్ళ రక్తం ఇవ్వరు. వీళ్ళు ఏం చేస్తారంటే తేరగా దొరికినాయి అని మేకల్ని, కోళ్ళని, పావురాల్ని, పంచబలులు, పంచమకారాలు అని చెప్పి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
తప్పు.
హ్మ్.
అమ్మవారు ఎప్పుడు కూడా ఇలాంటి వాటికి రాదు. వీళ్ళెవరూ అమ్మవారు ఉపాసకులు కాదు. నా గురుదేవులైనటువంటి జగద్గురువులు, నా గురువు భారతీ తీర్థస్వాముల వారు.
హ్మ్.
మరి అలాగే మా యొక్క శాస్త్ర పద్ధతిలో ఇప్పుడున్నటువంటి గురువులు ఎవరైతే దక్షిణాచారంలో వెళుతున్నారో, చక్కగా జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి సాంప్రదాయంలో వెళుతున్నారో అటువంటి వాళ్ళు మన గురువులు అందరూ కూడా మెచ్చాలి.
హ్మ్.
మనం ఏదైనా ఒక రెమెడీ చెప్పామంటే ఇది వేదహితంగా ఉంది, పేద ప్రజలందరూ చేసుకోవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చేసుకోవచ్చు.
హ్మ్. అవును గురుగారు. అదే. ఇప్పుడు జనరల్‌గా ఏందంటే పెద్ద పెద్ద హోమాలు, యాగాలు ఇలా చేయాలని చెప్తూ ఉంటారు కదా! అలా కాకుండా మీరు కేవలం ఒక మంత్ర సాధనతో మన కోరిక అవ్వచ్చు, లేతే కష్టాలవ్వచ్చు తీర్చుకునేలాగా తెలియజేస్తున్నారు.
అవును. ఎస్, లక్షలు లక్షలు ఖర్చు అవుతాయి వీళ్ళు.
అవును.
అందువలన కోట్లు కోట్లు మన మంత్రం ఇచ్చిన మంత్రం గురువు అనుగ్రహం
అదే మీ దగ్గర ఉన్న బుక్ కూడా అదొచ్చేసి తాళపత్ర గ్రంథాలు ఒరిజినల్ బుక్ అండి.
తాళపత్రం.
ఆ తాళపత్ర గ్రంథాల్లో ఉన్న గ్రంథాలనే ఇప్పుడు బుక్ కింద ప్రచురించారనమాట. సో, అందులో నుండే గురువుగారు తెలియజేస్తూ వస్తున్నారు.
అందువలన ఈ మంత్రాన్ని ఇద్దామమ్మా మనము.
చెప్పండి. హ్మ్.
ఎవరైతే కోర్టు సమస్యల్లో దాయాదులే ఉంటారు ఎక్కువ,
హ్మ్.
అంటే అన్నదమ్ముల పిల్లలు, పెదనాన్న చిన్నాన్న పిల్లలు, కోర్టు వాటాలు అవక సొంత అన్నదమ్ములు కూడా కొట్టుకుంటున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రాలు వచ్చేసి భార్యాభర్తలు వాళ్ళు కూడా కోర్టులో వేసేసుకుంటున్నారు విడాకులు. విడాకుల కోసం అంటే ఆస్తులు, తండ్రి కొడుకుల మీద, కొడుకులు తండ్రుల మీద, మొత్తం మారిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నా శిష్యుల్లో ఇద్దరు గురించి నేను చెప్పుకోవాలి.
అదే. హ్మ్.
చక్కగా ఈ శాస్త్రం ప్రకారం మంత్రజపం చేసినప్పుడు కోటీశ్వర్లు అయ్యారు ఇద్దరు.
ఓకే.
ఏలినాటి శని జరిగింది పాపం ఒక ఆయనకి. పాత బ్రోకర్లు ఉంటారు కదా ఇంతకుముందు, వాళ్ళు బిల్డర్లు, పెద్ద పెద్ద స్థలాలు ఇస్తుంటే వాళ్ళ దగ్గర కొనకండి అన్నాం.
హ్మ్. హ్మ్.
బ్రోకర్లు లేదండి వాళ్ళు మాకు 10 సంవత్సరాల నుంచి మాకు అమ్ముతున్నారని గుడ్డి నమ్మకంతో కొన్నాడు ఒక ఆయన.
హ్మ్.
అదేమో డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న సైట్లు అన్నీ చేసేసి వాడు ఏం చేశాడు, 10 కోట్లు మళ్ళీ అది అమ్ముకోవడానికి 10 కోట్ల రూపాయలు లాస్ వచ్చింది ఏలినాటి శని టైంలో మకర రాశికి.
ఓకే. హుహు.
వేరేవాడు చిన్నవాడు పాపం, అతను ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే అనమాట. అతను స్థలం ఎలక్షన్లో పనికొస్తుందని అక్షరాల 80 కోట్ల రూపాయల దగ్గర కొన్నాడు.
హుహు.
చేయించేసుకున్న తర్వాత పాపం వాళ్ళ ఎలక్షన్లో డబ్బు ఖర్చు పెట్టేసుకున్నాడు ఆ ఎమ్మెల్యే, ఓడిపోయాడు. తర్వాత ఇక ఈ 80 కోట్ల రూపాయలు వీళ్ళ బిల్డింగ్లు కట్టుకుని అపార్ట్మెంట్లు విల్లాస్ కట్టుకుని అమ్ముకుందాం అనే టైంకి రౌడీలను పంపి ఆపాడు.
హుహు.
ఇలాంటి శత్రుపీడులు వాళ్ళని డొక్క చించేయచ్చు. పాపం వాళ్ళు ఏంటంటే 3 months నుంచి అలా జరుగుతుందన్నమాట.
హ్మ్.
ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. వాళ్ళిద్దరూ ఊహించారా? ఊహించలేదు. మనకు కూడా ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి వాటిలన్నిటి నుంచి లక్షల రూపాయలు ఖర్చు పెట్టక్కర్ లేకుండా కేవలం ఈ మంత్రజపం చేసుకుంటే శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి.
హ్మ్.
అమ్మవారు ప్రవేశిస్తుంది, తాట తీస్తుంది, వాళ్ళకి పెరాలసిస్లు ఇలాంటి వ్యాధులన్నీ ఇచ్చి వాళ్ళకి మన సైట్లు మనకు ఉంచుతుంది, మనల్ని రక్షిస్తుంది భక్తుల్ని.
హ్మ్.
ఆ మంత్రం ఏమిటంటే అమ్మ, దీనికి ఋషి అథర్వ దేవతాః సాం మనస్యం ఛందః అనుష్టుప్ విరాట్ జగతి ప్రస్తార పంక్తి త్రిష్టుప్పు. ఇది దేవతలు ఛందస్సులు ఋషులు మనం చెప్పాం. ఇకపోతే మంత్రం ఏమిటంటే సహృదయం సాం మనస్య మవిద్వేషం కృణోమి వహ అన్యో అన్యమభి హర్యత వత్సం జాత మివాగ్నియా.
హ్మ్. హ్మ్.
ఇది మంత్రం.
మంత్ర సాధన ఒక్కటి చాలు కదా గురుగారు, ఛందస్సు చదవవసరం లేదుగా?
చాలు, అవేం అవసరం లేదు. కేవలం ఈ మంత్రం అర్థం అవ్వాలి ప్రజలకి.
ఓకే. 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 అని చెప్తున్నారు.
ఇది ఋషులు, ఇది వేదం నుంచి వచ్చింది అని చెప్పడం కోసం వేదహితమైంది.
హ్మ్. అవును గురుగారు.
ఇది పిచ్చి పిచ్చివి కావు.
హ్మ్.
ఏ కోళ్ళు మేకలు బలులు ఇవ్వకూడదు, పళ్ళు ఫలాలు పుష్పాలు అని.
హ్మ్. మరొకసారి మంత్రం తెలియజేస్తారా గురుగారు?
అలాగేనమ్మా. సహృదయం సాం మనస్య మవిద్వేషం కృణోమి వహ అన్యో అన్యమభి హర్యత వత్సం జాత మివాగ్న్యా.
హ్మ్. హ్మ్.
ఇది మంత్రం. ఈ మంత్రాన్ని చక్కగా నీలశంఖం పువ్వులు పెట్టుకొని అమ్మవారికి, అవి అస్తమానం దొరకవు కదా బ్లూ కలర్ పువ్వులు, అటువంటప్పుడు ఆల్టర్నేటివ్గా మందార పుష్పాలు, రెడ్ పుష్పాలు వేసుకొని చేసుకోవాలి.
ఓకే. అమ్మవారికి. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ మంత్రజపం మనం చేసుకున్నప్పుడు మనకి ప్రతి మంగళవారము పూజ కింద కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
మామూలు దీపారాధన ఎర్ర పుష్పాలు అవన్నీ కలసం పెట్టుకొని 41 రోజులు ఇలా అయినా చేసుకోవచ్చు.
అవును గురుగారు. హ్మ్. హ్మ్. రోజుకి 108 సార్లు 41 రోజులు.
41 రోజులు చేయాలి. ఆ వచ్చే వాటిల్లో మంగళవారాలు కానీ మనకు వచ్చినట్లయితే ఈ పుష్పాలు పెట్టి కలశానికి పూజ కూడా చేసుకోవచ్చు. అగరత్తులు నైవేద్యం ఏమిటో కాదమ్మా, అరటిపళ్ళు పెడితే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
అలాగే చక్కగా మామూలు పుష్పాలు, పసుపు, కుంకుమ, గంధం వేసుకొని దండం పెట్టుకుంటాం, అగరబత్తీలు వెలిగించుకొని దీపారాధన చేసుకుంటాం.
హ్మ్.
ఈ విధంగా చేసుకుంటే ఇంకా ఏ విధమైనటువంటి మొత్తం శత్రువులందరూ పారిపోతారు.
హ్మ్. హ్మ్.
ఆ శత్రు దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతిదాయిని సదయే జయ జయ. దుర్గాదేవి ఏం చేస్తుంది?
హ్మ్.
పెద్ద పెద్ద గతుల్ని, చెడ్డ గతుల్ని, దుర్గతి నాశిని వాటిని నాశనం చేస్తుంది.
హ్మ్.
సద్గతి దాయిని, సద్గతుల్ని మంచి గతుల్ని ఇస్తుంది. ఆ విధంగా శత్రువులందరూ కూడా పీడొచ్చి పారిపోతారనమాట.
అవును గురుగారు.
ఏమిటనుకుంటున్నావు? జగత్స్తంభనం, దేవతాస్తంభనం. ఈ ప్రపంచం అంతా ఎదురొచ్చినా సరే జగత్స్తంభనం. ఈ మంత్రం వల్ల జగత్తంతా కూడా మిత్రులైపోతారు, పారిపోతారు రాజులు సైతం.
హ్మ్.
అలాగే దేవతాస్తంభనం, దేవతలే మన మీదకి దాడికి వచ్చినా సరే దేవతలను కూడా నిరోధించేస్తుంది అమ్మవారు దుర్గాదేవి. ఆ తర్వాత త్రిమూర్తులు అడ్డొచ్చారనుకోండి, త్రిమూర్తి స్తంభనం, త్రిమూర్తుల యొక్క నిర్ణయాలను కూడా స్తంభింపజేస్తుంది అమ్మవారు.
హ్మ్.
ఆ తర్వాత జగత్ అంత గొప్ప శక్తి అంటే ఇది ఇంద్రజిత్తుడు మాత్రమే చేశాడు.
హ్మ్.
ఇది ఇంద్రజిత్తు వల్ల శ్రీరామచంద్రుడిని ముప్పతిప్పలు పెట్టాడు ఈ మంత్రంతో.
అదే.
మాయా యుద్ధం చేశాడు లక్ష్మణుడితో, హనుమంతుడితో. అసలు ఆ ఇంద్రజిత్తు అంత గొప్ప రాక్షసుడు ప్రపంచంలో లేడు.
హ్మ్.
వాడు రావణాసురుడికి తప్పు నువ్వు తీసుకొచ్చింది సీతాదేవిని అని చెప్పాడు. కానీ తండ్రి వినలేదు.
హ్మ్.
సర్లే నా తండ్రి తరపున యుద్ధం చేస్తానన్నాడు. అందువల్లనే అమ్మవారు ఏం చేసింది, అమ్మవారు పోన్లే అని వరం ఇచ్చింది అమ్మవారు నికుంబలాదేవి రూపంలో.
హ్మ్.
కాబట్టి ఈ మంత్రం కూడా ఎవరైతే చేస్తారో కోర్టులో విజయం సాధ్య గ్యారంటీ, శత్రువులు పారిపోతారమ్మా.
ఓకే. ఓకే గురుగారు. సో విన్నారు కదా, మనకి ఉన్న అంటే కోర్టు సమస్యలైనా లేకపోతే శత్రు నివారణ కోసమైనా గురుగారు మంత్రాన్ని తెలియజేశారు. ఈ మంత్రాన్ని 108 సార్లు నిత్యం 41 రోజుల పాటు కనుక చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుందండి. ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా లేకపోతే గురుగారిని సంప్రదించాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.